అందరికీ నమస్తే అండి నా పేరు విజయ్ మల్లది అండి ఈ వచ్చి ఫిల్మ్కి డైరెక్టర్ని ఇది ఎస్బీకే డ్రీమ్ ఫిల్మ్ బ్యానర్లో అరత్ కుమార్ గారి నిర్మాణంలో ఈ వచ్చి అనే సినిమాని మేము చేయడం జరిగింది సో ఈ సినిమాకి సంబంధించి కంప్లీట్గా షూట్ అంతా కూడా ఈ ఉత్తరాంధ్రలోనే మొత్తం కంప్లీట్ చేసామండి ఇట్ ఈస్ ఏ డివైన్ అండ్ లవ్ ఓరియంటెడ్ ఫిల్మ్ అండి కంప్లీట్గా థ్రిల్లర్ అండ్ సస్పెన్స్ ఫిల్మ్ ఈ సినిమా కూడా టోటల్గా సో ఇందులో మన ఉత్తరాంధ్ర కళాకారులందరినీ కూడా ప్రోత్సహించడం కోసం మా ప్రొడ్యూసర్ గారు మేము అంతా కలిసి వాళ్ళందరినీ మంచి టీమ్గా ఏర్పరిచి ఈ చిత్రాన్ని నిర్మించడం జరిగింది ఇందులో ఎంతోమంది కళాకారులకి మంచి ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీగా నాతో సహా భావిస్తున్నాను ఎందుకంటే ఇదే నా ఫస్ట్ డబ్ల్యూ ఫిల్మ్ కాబట్టి సో ప్రోడక్ట్ అంతా కూడా చాలా ఫైన్గా చాలా బాగా వచ్చిందండి టీమ్ అంతా కూడా చాలా హ్యాపీగా ఉన్నాం ఒక మంచి బ్యానర్లో చేసినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది ఈ సినిమా రేపు డిసెంబర్ ట్వంటీ సెవెంత్న గ్రాండ్గా టూ స్టేట్స్లో తెలంగాణ అండ్ ఆంధ్రాలో రిలీజ్ అవుతుందండి అందుకో మా టీమ్ తరఫున చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం ఇందులో మెయిన్గా మెయిన్ లీడ్ రోల్ హీరోగా భరత్ గారు యాక్ట్ చేశారండి ప్లస్ హీరోయిన్గా ప్రణవి టైటిల్ రోల్ కూడా తను చేసింది అండ్ రమ్య గారు కూడా ఆవిడ కూడా హీరోయిన్గా చేశారండి అలాగే ప్రతినాయకుడి పాత్రలో నిఖిల్ మంగళంపల్లి ఆయన చాలా బాగా యాక్ట్ చేశారు ఇందులో తర్వాత కన్నపిసాచి కోర్ పాయింట్గా ఈశ్వరరావు గారు ఇలా మన ఆర్కే నాయుడు గారు ఇలా వైజాగ్ ఆర్టిస్టు అందరూ కూడా చాలా బాగా అందరూ కొత్త వాళ్ళు అయినా బా చాలా బాగా చేశారండి పర్ఫార్మెన్స్ అది నన్ను యాక్టర్గా ట్రీట్ చేస్తారా లేకపోతే ప్రొడ్యూసర్గా ట్రీట్ చేస్తారా అన్నది ఇప్పుడు యాక్చువల్గా డెసిషన్ పాయింట్ మీకే వదిలేస్తారు నేనైతే ఫస్ట్ స్టోరీ రాసుకుని ఎవరైనా మంచి డైరెక్టర్ దొరికితే ఇక్కడ షూట్ చేద్దాము వైజాగ్ లోనే మొత్తం అని చూస్తున్నాను ఆ టైంలో ఆయన ఈశ్వరరావు గారు ఆయన నాకు ఇంట్రడ్యూస్ చేశారు విజయ మల్లాది గారిని సో అలాగా కొలాబరేట్ అయ్యి స్టోరీ మొత్తం డెవలప్ చేసుకుని వైజాగ్ ఆర్టిస్ట్ అందరికి మంచి ఆడిషన్స్ కండక్ట్ చేసి చేసుకుని అప్పుడు అంతా అయిన తరుణంలో ఆయన సరే ఈ రోల్ కదా ఎందుకు మళ్ళా బయటకి అంటే అప్పుడు నాకు నేను స్పేస్ తీసుకొని నేను ప్రిపేర్ అయ్యి అప్పుడు మెయిన్ మెయిన్ లీడ్ రోల్ని తీసుకొని చేయడం జరిగింది సో బేసిక్గా స్టోరీ రాసుకున్నప్పుడు నాకు సంబంధించిన వరకు స్టోరీ రాసినప్పుడు హీరో ఎవరంటే తనకు ఎప్పుడు డైరెక్షన్ అంటే ఎప్పుడు చెప్తా ఉండేవాడిని నా స్టోరీ ప్రకారం వీలనే ఈ అని సో నా మెయిన్ స్టోరీ పాయింట్ అంతా తన మీద తన చుట్టే తిరుగుతూ ఉంటుంది అనమాట సో ఆ రకంగా స్టోరీ గురించి చెప్పాలంటే అండ్ ప్రొడక్షన్ గురించి చెప్పాలి అంటే నేను ఫస్ట్ మూవీ ప్రొడ్యూస్ చేయడానికి నాకు ఈ ఎక్స్పీరియన్స్ లేదు బట్ విజయ్ గారు ప్రతి పాయింట్లోని ఇదిగో ఇలా చేస్తే మనకి కాస్ట్ ఇలా పడుతుంది ఎలా చేస్తే ఇలా ఎక్కువ అవుతుంది అని ప్రతి దగ్గర అనాలసిస్ కరెక్ట్గా చేసుకొని ఒక వేని క్రియేట్ చేసి మూవీకి ఒక ప్రాపర్గా మొత్తం అంతా మనము స్క్రీన్ ప్లే అంతా చేసి తక్కువ షెడ్యూల్స్లో షూట్ కంప్లీట్ అయ్యేలాగా తక్కువ టైంలో ఎడిటింగ్ కంప్లీట్ అయ్యేలాగా ప్రతీది కరెక్ట్గా కరెక్ట్ పర్సన్స్ దగ్గరికి ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా తీసుకువెళ్ళి మూవీ కంప్లీట్ చేయడానికి చాలా మాకు హెల్ప్ చేశారు సో కరెక్ట్గా చెప్పాలంటే డబ్బులు నేను పెట్టిన ప్రొడ్యూసర్ అయినా అనాలి ప్రొడక్షన్ మేనేజర్ ఎవ్రీథింగ్ అయినా అనాలి ఇంకా హీరో ఆస్పెక్ట్ అంటే నేను చెప్పాను ఆల్రెడీ సో నాకు కొంత స్పేస్ ఇచ్చారు ఈ క్యారెక్టర్ మీరే చేస్తే బాగుంటుంది అని చెప్పి సో దానికి తగ్గ ప్రిపరేషన్ నేను అయ్యి ఆ రోల్ నేను చేయడం జరిగింది సినిమా చాలా బాగా వచ్చింది మీరందరూ అందరూ దాన్ని చూసి ట్వంటీ సెవెంత్ని మమ్మల్ని బ్లెస్ చేస్తారని కోరుకుంటున్నాను నమస్కారం నా పేరు ప్రణవి కంతి సార్ మూవీలో నేను ఒక టైటిల్ని ఇచ్చేసాను అనమాట అండ్ నాకు ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చిన విజయ్ మల్లది గారికి భరత్ కుమార్ సార్కి చాలా థ్యాంక్స్ చెప్తాను అండ్ మా సినిమాటోగ్రాఫర్ సంతోష్ గారికి వినీత్ గారు మమ్మల్ని చాలా బాగా అంటే మేము ఏ మాత్రం ఏమాత్రమైనా చిన్న కరెక్షన్స్ ఉన్నా చాలా బాగా చెప్పారు అండ్ మా విలన్ గారు నిఖిల్ గారు అండ్ హీరోయిన్ శ్రీ రమేష్ శ్రీ గారు అండ్ ఆర్టిస్ట్ అందరికీ చాలా థ్యాంక్స్ అండ్ మంచి సపోర్ట్ ఇచ్చారు మా మూవీకి అండ్ ఇప్పుడు ఇక్కడ అటెండ్ అయిన మీడియా పార్ట్నర్స్ అందరికీ కూడా చాలా థ్యాంక్స్ మా మూవీకి చాలా సపోర్ట్ ఇవ్వాలనుకుంటున్నాను అండ్ తప్పకుండా విజయ్ సార్ అండ్ భరత్ సార్ చాలా సపోర్ట్ ఇచ్చి ఎంత పర్ఫెక్ట్గా చేయగలమో అంత పర్ఫెక్ట్గా చేయించుకోండి అదే సార్ విజయ్ సార్ ఏమాత్రం భయపడకుండా చాలా కంఫర్టబుల్గా చేస్తాను మూవీ అంటే ఇది ఇంత మంచి ఆపర్చునిటీ రావడం నేను చాలా లక్కీగా ఫీల్ అవుతున్నాను థ్యాంక్ యూ సో మచ్ విజయ్ సార్ అండ్ భరత్ కుమార్ సార్ మూవీలో మీరు ఒక లైన్ మీకు చెప్పేటప్పుడు డైరెక్టర్ గారు ఏ విధంగా యాక్చువల్గా నేను ఏంటంటే నేను యాజ్ అ ప్రొఫెషన్ నేను అడ్వకేట్ అండి బట్ సినిమా చేసే టైం నేను ఇంకా అడ్వకేట్ కాదు అప్పుడు ఇంకా చదువుతున్నాను బట్ నాకేంటి అని అంటే ఐ వాజ్ వెరీ ప్యాషనేట్ అబౌట్ యాక్టింగ్ నేను చిన్నప్పటి నుంచి కూడా నటన వైపు వెళ్ళాలి నటించాలి జనాల దగ్గర పబ్లిక్ నుంచి ఒక మంచి రెస్పాన్స్ తీసుకురావాలి ఒక మంచి నటుడు అనిపించుకోవాలి అనే ఒక ఇదైతే నాకు చాలా చిన్నప్పటి నుంచి బలమైన కోరిక సో దానికోసం ఏం చేయడానికైనా రెడీ డైరెక్టర్ గారు కూడా నేను అదే చెప్పాను మీరు ఏం చెప్పినా నేను ఖచ్చితంగా చేయడానికి రెడీగా ఉన్నాను మీరు ఎన్నిసార్లు చేయమన్నా నేను చేయడానికి రెడీగా ఉన్నాను అని చెప్పడం జరిగింది అనే మూవీలో వన్ ఆఫ్ ది లీడ్ అంటే మెయిన్ విలన్ గా యాక్ట్ చేశాను సో ముందుగా నాకు ఇంతకి మంచి ఆపర్చునిటీ ఇచ్చినటువంటి ప్రొడ్యూసర్ గారికి డైరెక్టర్ గారికి ఇద్దరికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అండ్ నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను ఏంటి అని అంటే రేపు ఇరవై ఏడు డిసెంబర్న మా సినిమా సిల్వర్ స్క్రీన్ మీద పడబోతుంది సో దానికి చాలా ఎక్సైటెడ్ ఫీల్ అవుతున్నాను అండ్ మేమైతే సినిమా చూసాం సో సినిమా అయితే చాలా అంటే ఆడియన్స్ అందరికీ కూడా ఆ థ్రిల్ ని ఖచ్చితంగా ఇస్తుంది ఎందుకంటే ఒక ఒక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ని ఇందులో చేసాం అండ్ అట్ ద సేమ్ టైం ఇందాక డైరెక్టర్ గారు చెప్పినట్టు లవ్ లవ్ ట్రాక్ ని ఈ సస్పెన్స్ థ్రిల్లర్కి యాడ్ చేసాం సో ఈ లవ్ యాడ్ చేసి దాంతో పాటు మీరు ఈ సస్పెన్స్ థ్రిల్లర్ని చూస్తే అండ్ దాంట్లో కూడా హారర్ టచ్ యాడ్ అయి ఉన్న మూవీ ఇది సో మీరు చూ అంటే చూడటానికి ఆడియన్ ప్రతి ఒక్క ఆడియన్స్ కూడా ఒక ఎక్సైట్మెంట్ ఖచ్చితంగా క్రియేట్ చేస్తుంది మీరు ట్రైలర్ చూసినా కూడా మీకు ఆ ఎక్సైట్మెంట్ తెలుస్తుంది ఎందుకనంటే అందులో కూడా అలాగా అండ్ వెన్ కమ్స్ టు మ్యూజిక్ మ్యూజిక్ అయితే తరుణ్ రాణా ప్రతాప్ గారు చాలా మంచి మ్యూజిక్ అయితే మాకు అందించారు అండ్ మ్యూజిక్ మ్యూజిక్ పరంగా కూడా మీరు సాంగ్స్ విన్నా కూడా చాలా అద్భుతమైనటువంటి ఆల్బమ్ అది అండ్ ఏనాడో రాసింది అనే ఒక సాంగ్ ఉంది ఆ సాంగ్ అయితే ఖచ్చితంగా చాలా అంటే విజల్స్ పడతాయి యాక్చువల్గా థియేటర్లో అయితే అంత మంచి కంపోజిషన్ ఉన్న సాంగ్ అది అండ్ అట్ ది సేమ్ టైమ్ భరత్ సార్ లీడ్ రోల్ ప్లే చేశారు సార్తో కలిపి స్క్రీన్ షేర్ చేసుకోవడం అండ్ ఆపర్చునిటీ ఇచ్చిన వ్యక్తితోనే మనం నటిస్తున్నాం అని అంటే అది కొంచెం కొంచెం హార్ట్కి భారంగానే ఉంటుంది బట్ నాకైతే ఆయనతో అలా అనిపించలేదు ఎందుకంటే ఐ ఫీల్ వెరీ కంఫర్టబుల్ టు యాక్ట్ విత్ హిమ్ ఎందుకంటే సార్ కూడా అంత అంత కంఫర్టబుల్ గానే అంటే ఒక ప్రొడ్యూసర్లా కాకుండా మనం ఒక ఫ్రెండ్ ఒక ఫ్రెండ్తో మనం ఎలా అంటే నిజ జీవితంలో మనం జనరల్గా ఎలా ఉంటామో అలా ఉన్నట్టే అనిపించింది సో తప్పకుండా నేను ఆడియన్స్ అందరికీ ఇచ్చే మెసేజ్ ఏంటంటే అన్ని సినిమాల్ని ఎంకరేజ్ చేయండి మా సినిమాని ఇంకా ఎంకరేజ్ చేయండి ఉత్తరాంధ్రకి సంబంధించిన సినిమా కాబట్టి ఉత్తరాంధ్ర వల్లే కాకుండా ఏపీ తెలంగాణ రెండు స్టేట్స్ లో రిలీజ్ అవుతుంది సో తప్పకుండా అందరూ మా సినిమాని చూసి ఆదరిస్తారని మరొక్కసారి కోరుకుంటాను థ్యాంక్ యూ